మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా సింహరాశి వారికి జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజుల్లో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది శాస్త్రీయమైన సశాస్త్రీయమైన పద్ధతిలో తాము తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. కాబట్టి ఈ సింహరాశి వారికి జన్మంలోనే కుజాకేతు జన్మంలోనే కుజాకేతు రెండు గ్రహాలు కూడా అంత శుభప్రదమైనటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. కాబట్టి వీరు మాటలో తేడా ఉంటుంది, శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఉంటుంది, ప్రవర్తనలో తేడా ఉంటుంది, ఆలోచనలో తేడా ఉంటుంది. కొంత ఎక్కువగా మంచి కంటే కూడా చెడు వైపు ఆకర్షితులు అవ్వడానికే ఎక్కువ అవకాశం కనబడుతుంది. వీరిద్దరూ కూడా రెండు గ్రహాలకైనా కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు, ఒకే రకమైన ఆలోచన ధోరణి ఉంటుంది. ఇది మనం చెప్పుకున్నది కాదండి, శాస్త్రమే చెప్తోంది. కేతు కుజవతో అని చెప్పారు, శని రాహు శనివతో అని చెప్పి శాస్త్రమే చెప్పింది. అంచేత ఇంచుమించుగా కుజుడు కేతు చిన్నపాటి తేడాలు ఉన్నాయి, అది ఇక్కడ మనకు ప్రస్తావన అవసరం లేదు. కానీ ఇక్కడ రెండు గ్రహాలు కూడా మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వటం లేదు, ఇది ఇది కన్ఫర్మ్. అంచేత ఇది నిశ్చయం. కాబట్టి ఈ కుజుడు కానీ కేతు కానీ ఈ సింహరాశి వారికి అనుకూలమైన ఫలితం ఇవ్వట్లేదు. అట్లాగే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఈ సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన ఆలోచన ధోరణిలో కానివ్వండి, లేకపోతే అన్యోన్యత విషయంలో కానివ్వండి, మాట మాట తేడా రావటం, ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అట్లాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా చాలా కాలం పదేళ్ళ చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఏ ఇద్దరి మనస్తత్వాలు కూడా ప్రపంచంలో ఒకటి కానే కావు.
కొంచెపాటైనా తేడా ఉంటుంది, అప్పుడప్పుడు బయటపడుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఏదో ఈ సందర్భం సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి, అనుకూలత లేదు కాబట్టి వారిద్దరి మధ్యన కూడా చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం గోచరిస్తూ ఉందండి. సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన ఆ విధంగా ఉంటుందండి. ఇకపోతే ఈ సింహరాశి వారికి అష్టమంలో శని సంచారం జరుగుతోంది. ఈ అష్టమంలో శని సంచారం అనేది కొంచెము, ఎందుకంటే అష్టమం అనేటువంటి ఆయుస్థానము, ఆయుకారకుడైనటువంటి శని అక్కడ ఉండటం ద్వారా కొంచెము చెడు ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మన బంధువులో, మిత్రుల్లో ఎవరికో చాలా ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పెద్ద దుఃఖం వచ్చేటటువంటి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అవమానం అవమానాలు పొందవలసిన అవకాశం ఉంటుంది. పరాభవం జరిగే అవకాశం ఉంటుంది. ఎవరితో మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళకి మనం మన మాట తేడా రావచ్చు, లేకపోతే వాళ్ళు అర్థం చేసుకోవడంలో తేడా రావచ్చు. మొత్తం మీద ఎవరితో మాట్లాడినా కలహంగా ఉంటుంది. అందుచేత ఓ మౌనేన కలహం నాస్తి అన్నారు. అంటే మౌనంగా ఉంటే కలహం రాదు అని చెప్పి చెప్పారు. అటువంటి వాళ్ళతోటి కొంచెం ఏదైనా పదిహేను రోజులు కొంచెం అతిగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒకటి అడిగితే పద్నాలుగు చెప్తూ ఉంటారు, ఒకళ్ళు పద్నాలుగు అడిగితే కూడా ఒకటి చెప్తుంటాడు, మితభాషి అంటారు. అది చాలా మంచిది. ఇప్పుడు మనం అట్లా ఒక మునిలాగా, ముని అంటే అంటే మౌని, ముని మౌనంగా ఉండేవాడు ముని అవుతాడు. అట్లా కొంచెం మౌని మునిగా ఉండటం అనేది సర్వశ్రేష్టం. ఎందుకంటే భగవానుడు అష్టమంలో ఉన్నారు కాబట్టి. ఓకే, ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమంలో శని వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇంకా దశమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. దశమ స్థానంలో శుక్రగ్రహం సంచారం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్ రావటము, ఇంక్రిమెంట్ కలవటము, లేకపోతే స్థానాన్ని మార్చి అక్కడ మనకి ఉన్నతమైన స్థానంలో మనం కూర్చోబెట్టడం జరగవచ్చు. అలాగే సొంత వ్యాపారం చేసుకునే వారికి మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే సినిమా రంగంలోనూ, టీవీ రంగంలోనూ, లేకపోతే సోషల్ మీడియాలో ఉన్న వారికి మంచి అవకాశము. అలాగే కొంతమంది ఈ లలిత కళలని అంటే సంగీతము, సాహిత్యము, నృత్యము, శిల్పం ఇట్లాంటివి, చిత్రలేఖనం ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. వాటిని కొంతమంది వృత్తిగాను కొంతమంది ప్రవృత్తిగాను స్వీకరిస్తూ ఉంటారు. అటువంటి వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మన శుక్ర భగవానుడు కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కొంతమందిని నేను చూశానండి, కేవలము ఇంకే వృత్తి లేదండి. వాళ్ళు ఏవో కొంత డబ్బులు పెట్టుకుంటారు. ఆ డబ్బుల్ని పొద్దుట షేర్ మార్కెట్ ట్రేడింగ్ అని చెప్పేసి పొద్దుట ఎప్పుడో ఎనిమిదిన్నరకో తొమ్మిది గంటలకో ప్రారంభమవుతుంది, మూడు గంటలకో రెండు గంటలకో ముగిసి ముగిసిపోతుంది. కేవలం దాని మీద వాళ్ళు ఒకరు నాకు రెండు రోజులు రావచ్చు, ఒక రోజు పోవచ్చు, లేదా రెండు రోజులు రావచ్చు, ఒక రోజు పోవచ్చు, ఒక రోజు పోయి రెండు రోజులు పోవచ్చు, ఒక రోజు రావచ్చు. మొత్తం మీద వాళ్ళు ఇంకా దానికి ఏ వృత్తి చేయరండి. వాళ్ళు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇంకా మామూలు వ్యవహారాలన్నీ మామూలే, ఇక వృత్తిపరంగా ఇంకేమీ చేయకుండా దీని మీదే బతికేటటువంటి వాళ్ళని కూడా నేను చూశాను. మరి లాభాలు వస్తాయి నష్టాలు వస్తాయి అనేది మనకు అనుభవంలో లేని విషయం అనుకోండి. ఈ విధమైన ఫలితాలు అటువంటి వారికి కూడా ఈ శుక్ర భగవానుడు చాలా లాభాన్ని చేకూర్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇకపోతే ఏకాదశ స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఏకాదశ స్థానంలో రవి ఉండటం వలన ఆరోగ్యం అందరికీ, ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది, మంచి లాభాలు వస్తాయి. అలాగే ఇంట బయట అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా దాన్ని పరిపూర్ణంగా దాన్ని విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధమైన ఫలితాన్ని రవి వల్ల కలుగుతుంటే గురువు వలన కూడా ఆయన కూడా ధనాన్ని బాగా లాభాలు వచ్చేటట్టుగా, ధనార్జన బాగుండేటట్టుగా, వ్యవహారంలో నిపుణ్యం, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ రెండు గ్రహాలు కూడా గురువు ఇటు రవి పోటీ పడి అందిస్తారు. అయితే రవి భగవానుడు మనకి ఆరోగ్యాన్ని అదనంగా మనకి ప్రసాదిస్తాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే వ్యయ స్థానంలో బుధుని యొక్క సంచారం ఉందండి. వ్యయ స్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల ధనం ఏముంటుంది, కొంచెం వ్యాపారాల్లో హెచ్చు తగ్గులు అవి కనబడుతూ ఉంటాయి, తగ్గుదల ఎక్కువ కనబడుతుంది, ఎక్కువ దానికంటే కూడా మనోవిచారం ఉంటుంది. అలాగే కొంత కలత్రన వీడ భార్యతో కొంత చికాకులు కలిగించే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ వ్యయ స్థానంలో బుధుడి వల్ల కలుగుతుంటాయి. ఈ విధంగా మనకి ఈ వారం ఈ పదిహేను రోజులు కూడా ఈ విధమైన గోచార ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అంచేత ఇప్పుడు మీరు విన్నారు కదండి, ఈ ఏ ఏ రాశులు ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ సుఫలితాలు వస్తున్నాయా, ఏ ఏ విషయాల్లో సుఫలితాలు వస్తున్నాయి, లేవు కొన్ని ప్రతికూలంగా ఉన్నాయా, అయితే ఏ విధమైన ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాయి అనేది జాగ్రత్తగా వినండి. ఆయా విషయాలలో తగు జాగ్రత్తగా ఉంటూనే మనం నిత్యం చేసుకునే మన పూజలో రెండు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ నవగ్రహాలు కేటాయించండి. అతి సునాయాసంగా ఈ ఈ దోషాల నుంచి మన ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రతికూల వాటిని శుభ ఫలితాలుగా మనం మార్చుకునే అవకాశం ఉంటుంది. అంచేత మీరు కేటాయించండి. ఈ విధంగా చూడండి, ఇది కేవలం రాశిగతమైన ఫలితాలే. ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు.
తక్కువ ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని మీ దగ్గర గంతేయాల్సిన పని లేదు. ముఖ్యంగా ఇదంతా జరిగేటటువంటిది మన వ్యక్తిగత జాతకంలో జరిగే మహాదశ అంతర్దశల మీదనే ఆధారపడి ఉంటుంది. దీనికి దా వాటికి ఈ గోచార ఫలితాల్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనము నిష్ణాతులైనటువంటి వారి చేత ఏదో నోటితో చెప్తానంటే కాదండి, కొంచెం ఓపిక ఉండి వారికి సమయం ఉన్నవారి దగ్గరికి వెళ్ళి రాసిమ్మనండి. ఎందుకంటే వారు ఓరల్గా చెప్పచ్చు, చెప్పేస్తే ఏమవుతుంది, మీకు ఒక నెల రోజులో వారం రోజులో పదిహేను రోజుల్లో గుర్తుండొచ్చు, ఆ తర్వాత మర్చిపోతారు. ఆ చెప్పే ఆయనకి ఏమవుతుందండి, ఓరల్గా చెప్తే మీరు దాటి మా గేటు దాటి అవతలకి వెళ్ళారు అనుకోండి, నేను నా దగ్గరికి వచ్చారనుకోండి సుభాష్, నేను మీ ఓరల్గా చెప్పాను, మీరు గేటు దాటి అవతలకి వెళ్ళంగానే నేను మర్చిపోతాను. మరి నెక్స్ట్ వచ్చే తర్వాత వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరో జాతకం చెప్పించుకోవడానికి వచ్చారు కదా, దాని మీద ఇక్కడ మనం దృష్టి పెట్టాలి. అందుచేత ఇది వెంటనే డిలీట్ అయిపోతుంది. ఆ విధంగా రాసి బ్లాక్ అదే మనకి ఒక పుస్తకం రూపంలోనో పేపర్ రూపంలోనో రాసి ఆ ఏ మహాదశ అనుకూలం కాదనేది రాయించుకున్నట్టయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు ఎవరూ దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది. మీరు ఎక్కడైనా ఉండవచ్చు కాక, విదేశాల వాళ్ళు విదేశాల్లో ఉన్నా కూడా రాస్తాము, ఇక్కడ భారతదేశంలో ఉన్న బయట ఉన్న అందరికీ అన్నీ రాస్తూనే ఉన్నాం, పంపిస్తాం. మా దగ్గర కూడా సౌలభ్యం గ్రహించగలరు. శుభం భూయాత్.